Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఇరవై ఏడవ కీర్తన తొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఇరవై ఏడవ కీర్తన తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. నీ ముఖమును నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని తోలివేయకము. నా సహాయుడవు నీవే, రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యములో మనం గమనించినప్పుడు దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ, నీ ముఖము నాకు దాచకము, కోపము చేత నీ సేవకుని నీవు తోలివేయకము, నా సహాయుడవు నీవే అంటూ లాస్ట్లో అంటాడు, నన్ను విడనాడకము అంటాడు, విడువకము అంటాడు. నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు విడిచిపెడితే, ప్రభువు మనల్ని ఒక్క క్షణము విడిచిపెడితే మన జీవితాలు ఎంత భయంకరంగా మారిపోతాయి అనేది ఈ వాక్యము మనకు చెప్పకనే చెప్తుంది. గమనించండి, మరి మన సహాయకుడు ఆయన తప్ప ఇంకొకరి లోకములో లేరు అని చెప్పటానికి ఏమాత్రము సందేహము లేదు. అందుకనే ఆయన నమ్మదగిన సహాయకుడు. సహాయం చేయటములో, మనకు సహాయపడటములో ప్రభువుకి అంటే మించిన వాళ్ళు ఈ లోకములో ఎవ్వరూ లేరండి. ఎందుకనంటే ఎంతోమంది అంటారు, నేను సహాయం చేస్తానులే, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను కదా, నా మీద వెయ్యి భారాన్ని అంటారు. కానీ ఆ భారాన్ని మధ్యలోనే వాళ్ళు వదిలేయటం జరుగుతుంది. కానీ మన ప్రభు ఎవరు అని అంటే కడ వరకు కూడా మనతో నిత్యము ఆయన మనతో ఉండగలిగిన దేవుడు. హల్లెలూయా. నిత్యము కూడా ఆయన మనతో ఉంటాడు. అందుకనే దావీదు అంటాడు, నా సహాయకుడు నీవే కదా ప్రభా, నీవు తప్ప ఇంకెవరైనా నాకు ఈ లోకంలో ఉన్నారా? నీవు ఒకవేళ నన్ను దిగనాడ దిగనాడితే, విడిచిపెడితే నా పరిస్థితి ఏముంటుంది అని నా ముఖ నీ ముఖాన్ని నాకు దాచకయ్యా అని అతడు ఎంత బ్రతిమలాడుకుంటున్నాడంటే, నా దేవుని బిడ్డలారా, అంతగా దేవుని ఎదుట తను ఈ ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. కనుక ఆలోచించండి, మన సహాయకుడు మన ప్రభువే. కనుక ఆయన మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు, ఎన్నడూ కూడా మనల్ని ఎడబాసేవాడు కాదండి. కనుక ఈ లోకం వైపు, మనుషుల వైపు, వేరే యొక్క ఆధారాల వైపు మనము చూడటం కంటే దేవుని వైపు చూసి దేవుని మీద ఆధారపడి ఆ రీతిగా నడిపించబడినప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో మేలులు పొందుకుంటామని చెప్పటం ఎటువంటి సందేహము లేదు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున ఈ కృపావార్త వినటానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, ఇదిగోనైనా అయ్యా మా సహాయకుడవు నీవే అని నా ప్రభా, ఇదిగో నా తండ్రి మమ్మల్ని విడిచిపెట్ట విడిచిపెట్టని దేవుడు నీవే అని నైనా మేము నమ్ముతున్నాం. అవును ప్రభా, అయ్యా ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారికి మీరు సహాయం చేయండి. అప్పుల బాధల్లో, ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యల, కుటుంబ పరిస్థితులలో ఎంతమంది అయితే నా ప్రభ నలిగిపోతున్నారు అయ్యా, అట్టి వారికి, అట్టి కుటుంబాలకి నైనా మీరు సహాయం చేయమని, ఇదిగో నా ప్రభా నీ బిడ్డలను పట్టుకొని నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.